పూలతోటి మన బండి మెరిచిపోతుంది నాకు మంచిగా అనిపిస్తుంది ఇట్లా డెకరేషన్ ఇట్లా పెట్టుకోవాలి పూలు చెట్లు బండి మీద దా ఎక్కు నేనైతే కొత్త పాట నేర్చుకున్నా ఫ్రెండ్స్ ఇది ఏమంటారు ఈ చెట్లు అనే కాన్సెప్ట్ నేను ఇంతవరకులే ఈమె లేటు పోతుంది వాళ్ళ మేడం చెట్లు పనిష్మెంట్ భలే ఉంది నాకు ఇది రోజ్ చెట్లే ఒకటి ఎల్లో ఒకటి పింక్ ఒకటి రెడ్ మూడు చెట్లు తీసుకున్నాం మేము పనిష్మెంట్ అటు ఇది మూడు చెట్లు ఏమన్నారు తీసుకుపోతాను హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కిరాక్ కాకా ఏందంటే ఫ్రెండ్స్ ఇక మా బిడ్డను హాస్టల్ తీసుకొచ్చినాం లేట్ అయిందని చెప్పి మెడికల్ సర్టిఫికేట్ ఏమంటే మెడికల్ సర్టిఫికేట్ తీసుకొచ్చిన మళ్ళీ ఏంటంటే పనిష్మెంట్గా మనకు ఒక గులాబ్ కొన్ని గులాబ్ చెట్లు తీసుకురమ్మని చెప్పారు ఇప్పుడు మనం ఏంటంటే బోరబాండ నుంచి మోతినారు పోతున్నాం గులాబీ చెట్లు తీసుకొచ్చి పనిష్మెంట్ ఇచ్చారు ఫ్రెండ్స్ గులాబ్ చెట్లు ఇవ్వాలి లేట్ అయినందుకు అని చెప్పి పనిష్మెంట్ ఇస్తే మనం ఇప్పుడు పని గులాబీ చెట్లు తీసుకురానికి పోతున్నాం మోతినారు పోతున్నాం బోరబాండ నుంచి మోతినారు పోతున్నాం అర్థమైందా నెగ్లెక్ట్ చేయొద్దు ఎప్పుడైనా ఓకేనా ఎప్పుడు ఏ టైంకి ఏ పని చేయాలో ఆ పని చేయాలి ఏమి ఇప్పుడు పనిష్మెంట్ వచ్చింది నీకు గులాబీ చెట్లు మూడుదేమన్నదా మూడు గులాబ్ చెట్లు ఇవ్వాలి ఫ్రెండ్స్ ఇప్పుడు గులాబ్ చెట్ల కోసం మనం పోతున్నాం నగర్ పోతున్నాం ఏమున్నా నీ పని ఏముంది అది ఏముంటుంది మంచిగా చదువుకోవాలి మంచిగా ఆడుకోవాలి మంచిగా తినాలి నీ బట్టలు నీ టైంకు టైంకు ఉత్తుకోవాలి గింత అర్థమైందా ఏదైనా నెగ్లెక్ట్ చేస్తేనే ప్రాబ్లం ఫేస్ అవుతుంది ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు చదువు ఆటలైనా పాటలైనా నీ సొంత పనులైనా అంతే కదా ఫ్రెండ్స్ పోదాం ఇక పోయి గులాబ్ చెట్లు ఇద్దాం ఓకే ఫ్రెండ్స్ ఇక అయితే నర్సరీకి వచ్చినాం మూడు చెట్లు తీసుకోవడానికి మూడు చెట్లు తీసుకున్నాం ఫ్రెండ్స్ ఇక మనకు ఏంటంటే మూడు చెట్లు మూడు ఇవే రోజ్ చెట్లే ఒకటి ఎల్లో ఒకటి పింకు ఒకటి రెడ్ మూడు చెట్లు తీసుకున్నాం ఈమె పనిష్మెంట్ ఆట ఇది మూడు చెట్లు ఏమన్నారు తీసుకుపోతాను ఇది ఏమంటారు ఎస్ఆర్ నగర్కి వచ్చినాం ఇప్పుడు ప్రజెంట్ ఎస్ఆర్ నగర్ మనం బోరబాండ నుంచి ఎస్ఆర్ నగర్కి వచ్చినాం చెట్ల కోసం అంటే సిటీలో ఉన్న వాళ్ళకి అయితే తక్కువ తక్కువ అంటే మేము వేరే రూట్లోకి వెళ్ళి తిరుక్కుంటూ వచ్చినాం ఫ్రెండ్స్ అక్కడ లేకపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చినాం అంటే ఒక పది పదిహేను కిలోమీటర్లు తిరిగినాం ఈ చెట్ల కోసం అట్లా మొత్తానికి అయితే చెట్లు తీసుకున్నాం తమ్ముడు కూడా మనకు చాలా తక్కువ రేట్ ఇచ్చిండు అరవై రూపాయలకి ఒకటి ఇచ్చిండు చెట్టు అరవై రూపాయలకు ఒక చెట్టు ఇచ్చిండు ఇదైతే ఓకే ఫ్రెండ్స్ తీసుకొని హాస్టల్కి పోదాం హాస్టల్కి పోయి మేడం మేడం ఖుషపోతుంది ఇలా ఇంకోటి చాలా వలస వస్తుంది ఇల్లు చేసిన ఒక్క మిస్టిక్కి చెట్లు అయితే మస్తున్నాయి ఫ్రెండ్స్ ఇలా రకరకాల చెట్లు ఉన్నాయి ఒకసారి చూడండి ఫుల్ చెట్లు ఇవన్నీ చెట్లే డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఈ చెట్ల పేర్లు తెలియదు నాకైతే ఏం తెలియదు ఇవ్ మస్తు చెట్లయితే కిరాక్ కిరాక్ ఉన్నాయి ఇక్కడ కలర్ కలర్ ఏంటంటే సిటీలో ఎక్కువ యూజ్ చేస్తారు ఫ్రెండ్స్ ఇది హిమాటర్ డెకరేషన్ చెట్లు అని చెప్పేసి ఆ చెట్లు ఈ చెట్లు మొత్తం ఆ బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి రేట్లు కూడా రీజనబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ మంచి రేట్లు ఉన్నాయి ఇది నేను అడ్రస్ చెప్తాను చూద్దాం వాళ్ళు ఏమన్నా ఆన్లైన్లో పంపిరాదా పంపిణీకి రాదు ఇది పంపిణీకి వస్తా చెట్లు మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్ ఇదైతే పెద్ద ఉంది చాలా పెద్దగా ఉంది ఇదైతే పోతా అంటే పోతేనే ఉన్నది పోతా అంటే పోతూనే ఉన్నది నర్సరీ చాలా పెద్దగానే చాలా పెద్దగా ఉంది నిజంగా ఇంత పెద్ద నర్సరీ ఉంటుంది అనుకోలే నేను రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ అంత నర్సరే ఫ్రెండ్స్ మళ్ళీ ఆ సైడ్ వెళ్ళింది ఇట్లాకెళ్తూ ఉంది లోపలికి వెళ్ళి ఇదంతా నర్సరే ఇక అటు తో వెళ్తుంది చాలా పెద్ద ఉంది ఫ్రెండ్స్ ఇది నర్సరీ అయితే అబ్బో జాగ్రత్త అక్కడ నుంచి వచ్చినాం మా బిడ్డ అక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్ అక్కడ నుంచి వచ్చినాం నాకు నచ్చింది ఫ్రెండ్స్ ఈ నర్సరీ ఇంత పెద్ద నర్సరీ లైక్ నేను ఇంతవరకు ఎప్పుడు రాలేదు చెట్లు రకరకాల చెట్లు మస్తు మస్తున్నాయి చెట్లు ఏం లే రెండు మూడు వందల రకాల ఉన్నాయి ఇలా తక్కువ లేవు అన్నీ చూస్తే మీకు పచ్చగామార్థం అయ్యవచ్చు కానీ రకరకాల చెట్లు ఉన్నాయి ఇక డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయి ఇదేమో ఇదేమో అంటారు వీటిని వెరైటీ ఉన్నాయి మనం తీసుకున్న మొక్కలు అయితే ఇవి ఓకే ఫ్రెండ్స్ ఒక్కసారి మన తమ్ముని అడ్రస్ చెప్పమందాం చిన్న ఎట్లున్నాయి చెట్లు వస్తున్నాయా ఇది అడ్రస్ చెప్పు సార్ ఎక్కడ మధురానగర్ మోర్ సూపర్ మార్కెట్ మధురా మోర్ సూపర్ మార్కెట్ ప్రీతి అపార్ట్మెంట్ బిల్డింగ్ ప్రీతి అపార్ట్మెంట్ బిల్డింగ్ ఏమంటారు ఇది ఆన్లైన్ కదా ఆన్లైన్ పెడతారా ఆన్లైన్లో కూడా పంపిస్తారా మరి మీ మొబైల్ నెంబర్ చెప్పు మళ్ళీ గట్టి చెప్పు నైన్ వన్ డబల్ జీరో ఫోర్ సిక్స్ ఫోర్ టూ వాట్సాప్ నెంబర్ ఫోన్ చేసి

రీజనబుల్ రేట్ అంటే మంచి మంచి ఓకే చిన్న బాయ్ అవి అలా పెడతావా లేకపోతే బండి తీసుకోవాలా తమ్ముడు చాలా మంచిగా ఆ చేస్తుంది హెల్మెట్లో చూడాలనుకున్నారు చాలా మంది చూడండి హెల్మెట్లో వీళ్ళ ముంగర పెట్ట చిన్న ఓకే చిన్న థ్యాంక్ యూ పూలతోటి మన బండి మెరిసిపోతుంది నాకు మంచిగా అనిపిస్తుంది ఇట్లా డెకరేషన్ ఇట్లా పెట్టుకోవాలి పూలు చెట్లు బండి మీద ఎక్కువ నేనైతే కొత్త పాటను నేర్చుకున్నాను ఫ్రెండ్స్ ఇది ఏమంటారు ఈ చెట్లు అనే కాన్సెప్ట్ ఇంతవరకులే ఈమె లేట్ పోతుంది వాళ్ళ మేడం చెట్లు పనిష్మెంట్ భలే ఉంది నాకు ఇది హెల్మెట్లో చూడాలనుకున్నాను నా దోస్తులు చూడండి హెల్మెట్ ఎట్లుంది ఆవా స్టీల్ బడ్ హెల్మెట్ అనమాట లేడీస్కి ఒక హెల్మెట్ ఉంటుంది ఫ్రెండ్స్ ఆ వీడియో కూడా వస్తుంది చూడండి స్పెషల్లీ లేడీస్కే ఉంటుంది హెల్మెట్ ఎందుకంటే అలా జడ పెట్టుకోనికి కూడా స్పేస్ ఉంటుంది అది బాగుంటుంది నెక్స్ట్ వచ్చే వీడియో అదే వస్తుంది ఓకేనా పోదాం ఇక హాస్టల్కు ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్ అవ మా బిడ్డ పోతుంది మేడం అక్కడ పోతుంది చెప్పడానికి పోతుంది ఇక్కడ పెట్టినాం చెట్లు అందుకున్నది మేడం మాట్లాడతాను మా బిడ్డ దేవుడి ముందు దేవుడి ముందు పెట్టమన్నది వస్తాను ఎలా అని చేసి ఉండాలి అట్టను అంట సరే బర్త్డే ఏమవుతుంది చెట్లు చెట్లు ఏడు చె ఇవి నేనా ఇప్పుడు మనం తెచ్చినవి మూడు ఉన్నాయి తీసుకోవాలి పెట్టు మరి ఏడు వేడితో దగ్గరకైనా పట్టుకోవాలి ముందు అది అట్లా పట్టుకో మంచిగా పట్టుకోవాలి తీసుకోవచ్చు ఏం కాదు ఎల్లో కలర్ గులాబీ చెట్టు ఎప్పుడైనా గులాబీ కుచ్చుకుంటుంది ఈ గులాబీ ఎంత డేంజరో లేడీస్ అంత డేంజర్ బట్ ఎల్లో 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 మంచిగా పట్టుకోవాలి ఎప్పుడైనా కుచ్చుకోబోతుంది మళ్ళీ మూడు అడుగుంది అందరు అడుగుతారు ఫ్రెండ్స్ బర్త్డేనా బర్త్డేనా అడుగుతారు పనిష్మెంట్ పనిష్మెంట్ అని చెప్తాను ఏమనిపిస్తుంది అట్లా అంటే ఏమనిపిస్తుందా ఏదో చెప్పాలి మరి ఏమనిపిస్తుంది అంటే గింత చెప్ప మాట్లాడడానికి అదే ఏం ఒక్కసారి అయిందంటే ఇంకోసారి అట్లా కాకుండా చూసుకోవాలి నాకు తెలిసి మేమే ఫస్ట్ ఉన్నట్టున్నాం ఫ్రెండ్స్ అందరు ఆగా చూస్తారు పిల్లలు అక్కడ చెట్ల కాడ చెట్లకాడ ఇకల్కా ఎట్లుంటుంది ఫ్రెండ్స్ గులాబ్ చెట్లు అంటే చాలా ఇష్టం ఉంటుంది ఇక అందరు ఆగా చూస్తారు కొందరు ఇలా యూట్యూబ్ ఛానల్ అన్న అడుగు అడుగుతారు ఇక పిల్లలకి ఏమని చెప్పాలని ఏం చెప్తలేను వాళ్ళకు మన ఛానల్ గురించి గులాబ్ చెట్లు తెచ్చుడేందు ఫ్రెండ్స్ మొత్తం ఏమే మొత్తం ఫేమస్ అయిపోతుంది ఇలా లేట్ వచ్చింది లేట్ వచ్చి పూలు తెచ్చిరు పూలు తెచ్చిరని మళ్ళీ వీళ్ళందరూ ఇట్లకెళ్ళి నడుచుకుంటూ పోతారు ఆనే ఉన్నాయి చెట్లు ఆ చెట్లు అలా అనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్ ఆ చెట్లు ఆనే పెట్టారు అందరు అచ్చిపోయేటోళ్ళు అందరు అడుగుతారు అందరు అది అవా గులాబ్ చెట్లు లేవు కదా డాడీ నువ్వే తెచ్చినావు అయితే ముందు ముందు నువ్వు పెట్టిరం డాడీ బర్త్డేకి తీసుకురావాలి కొంతమంది అక్కలు తెచ్చి పెట్టి ఇప్పుడు మనం తెచ్చినాం మంచిగా నీళ్ళు పోయి మళ్ళా వచ్చినప్పుడు అలా చూస్తాను నేను నేను పోయా అదా అయిందా ఏం చేస్తావు నీళ్ళు వస్తా చెట్లకి వచ్చినప్పుడు అలా చూస్తాం ఎట్లున్నాయి అనేది సెకండ్ సండే సెకండ్ సండే రావాలి ఫ్రెండ్స్ ఇక్కడికి మంత్లీ సెకండ్ సండే రోజే రావాలి ఇక్కడికి ఏ టైంకి వచ్చినా వీళ్ళు అలవ్ చేయరు తినొస్తారు ఇప్పుడే వీళ్ళ లంచ్ టైం ఇది లంచ్ టైంకి వచ్చిన మనం హాస్టల్ లైఫే ఉంటుంది మంచిగా మొత్తం గులాబీ చెట్లు అందరు చూసుకుంటూ పోతారు ఇక్కడ హాస్టల్లో నువ్వు చేయాల్సిన పనింది మంచి చదువుకోవాలి మంచి చదువుకొని టైంకి తినాలి టైం మంచిగా ఎప్పుడు ఆడుకోవాలి అప్పుడు ఆడుకోవాలి ఎప్పుడు చదువుకోవాలి అప్పుడు చదువుకోవాలి ఎప్పుడు వండుకోవాలి అప్పుడు వండుకోవాలి వండుకోవాలి నైన్ ఫోర్ ఎప్పుడు తినాలి అప్పుడు తినేసేయాలి ఎప్పటికప్పుడు చేసేసుకోవాలి మొత్తం మంచిగా తినాలి మంచిగా మొత్తం చదువుకున్న వాళ్ళనే ఆడుకోవాలి ఇలా మేడం చెట్లను చూసి ఖుషి అవుతుంది నవ్వుతుంది అన్నం తిన్న పోయి అంటుంది నన్ను కూడా పోయి తింటావాలి బిడ్డ హస్టల్లా వచ్చినాం ఫ్రెండ్స్ తినడానికి రెడీ అయినాం ఇక చేతి కడుక్క పోయి తినాలా చూద్దాం ఏం గుర చేసుకోండి ఫ్రెండ్స్ పప్పు అన్నం ఈ సెకండ్ సారీ ఇగ వీళ్ళు అక్కడ లోపల తింటారు అక్కడ వీళ్ళు ఇలా పప్పు అన్నాం ఇగ మా బిడ్డది పెట్టా ఫ్రెండ్స్ హాస్టల్ పెట్టా చదువుకుంటాను చదువుకో ఏమో బ్యాగులు ఇవన్నీ ఇక ఇట్లుంటుంది ఇలా రూమ్ ఓకే ఫ్రెండ్స్ సెటప్ మొత్తం అయిపోయింది బుక్లో బ్యాగు సరే ఫ్రెండ్స్ ఇక మా బిడ్డను హాస్టల్లో వదిలేసి ఇంటికి వెళ్ళిపోతున్నా ఏంటంటే ఇక ఇప్పుడు క్లీనింగ్ క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేస్తారు అన్నారు టైం వచ్చేసి త్రీ థర్టీ ఫైవ్ అవుతుంది క్లీన్ అండ్ గ్రీనింగ్ చేస్తారు చెప్పు బిడ్డ ఇంకా అన్న బాయ్ రైటా మళ్ళీ చాండోలాగా మారుతుంది మా బిడ్డ నా కెమెరామెన్ కూడా కథం ఇప్పుడు లేనట్టే ఇక ఏమైనా నా కెమెరామెన్ ఉండే బాయ్ ఎప్పుడు అందరూ మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ చేస్తారు చెట్లు నాటుతారు హాస్టల్లో అలాగే ఇది ఏం లేవుగా మంచిగా ఉంటావుగా మంచిగా చదువుకుంటావుగా మంచిగా ఆడుకుంటావుగా మంచిగా తినాలి మంచిగా ఆడుకోవాలి మంచిగా చదువుకోవాలి ఎప్పటి పని అప్పుడు చేసుకోవాలి ఏంది పెండింగ్ పెట్టుకోవద్దు అలా అయినా ఇవే చేయాల్సిన పనులు ఏం లేవు పెద్ద పనులు ఏం లేవు ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ పోతే ఏ ప్రాబ్లం రాదు అన్నీ పెండింగ్ పెట్టుకుంటేనే ప్రాబ్లం అర్థమందా ఏది పెండు పెట్టుకోకుంటే ఏది లేదు ఇవాళ చేసే పనులు ఇవాళ చేయాలి అంతే అప్పుడే మనం ప్రశాంతంగా బతుకుతాం అదే వస్తామల్ల రైట్ బాయ్